పాకిస్తాన్ పాకిస్తాన్
ఫ్లాగులు పైకెత్తని ఇట్లా కొద్దిగా ఫ్లాగ్ ఇచ్చేయండి.
విశ్వనాథ్ పెద్ద.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్, వందే జై భారత్, జై భారత్, వందే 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 వందే. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై భారత్, జై భారత్, జై జై భారత్, వందే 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 వందే.
స్లో స్లోగన్.
జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్, వందే. జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్, వందే వందే వందే.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. పాకిస్తాన్ ఉగ్రవాదం,
నశించాలి,
పాకిస్తాన్ ఉగ్రవాదం, పాకిస్తాన్ ఉగ్రవాదులు.
నశి ఖబర్దార్.
ఈ సందర్భంగా ఆ దేవదేవులను కోరుతా ఉన్నా. నేను మిమ్మల్ని కోరి ఎవరైతే స్నానాలు చేస్తారో వాళ్ళందరూ కూడా మనం హోమగుండం దగ్గర పోదాం. అక్కడ వెళ్ళి మనం అక్కడ ఈరోజు ప్రారంభమవుతుంది. రేపు చాలా పెద్ద ఎత్తున అందరినీ కోరుతా ఉన్నాను. రేపు పొద్దున్నే అందరు కూడా పది గంటలకు రండి. పురోహితులు చాలా మంది వస్తారు. రేపటి రోజు శత్రు సంహారం జరగాలి. మన సైనికులకు స్థైర్యము, ధైర్యము, రక్షణ ఇవ్వాలి అని ఆ భగవంతుని కూడా మనమందరం కూడా ఆ హోమం చేయడం ద్వారా ప్రార్థిద్దాం. రండి. బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ. జై జవాన్, జై జవాన్, జై జవాన్. పాకిస్తాన్ ఉగ్రవాదుల్లారా ఖబర్దార్ ఖబర్దార్. పాకిస్తాన్ ఉగ్రవాదుల్లారా, పాకిస్తాన్ ఉగ్రవాదుల్లారా, పాకిస్తాన్ ఉగ్రవాదుల్లారా, జై హింద్.
నా విషయం ఫ్లాగ్ నుంచి
బోలో భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. సరిగ్గా ఏడాది కింద నేను నా స్నేహితులు పెహల్గాం వెళ్ళాం. అది అమర్నాథ్ పోయేటువంటి స్థలం కూడా అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. చాలా సుందరమైనటువంటి ప్రాంతం. ఏడాది కింద పోయినప్పుడు మేము అక్కడ చూసినటువంటి సంతోషం, సరిగ్గా సంవత్సరం తర్వాత అక్కడ యాత్రికులను హతమార్చడం అనేటువంటిది ఏమాత్రం క్షంతవ్యం కాదు. ఇది మనందరినీ నూట నలభై మంది భారతీయులను కూడా కలిచివేస్తూ ఉంది. నూట నలభై కోట్ల భారతీయులు కూడా కలిచివేస్తూ ఉంది. రాత్రి ఒకటిన్నర సమయంలో భారత ప్రభుత్వం అనుమతితో మన సైన్యం ఏ ఉగ్రవాదులైతే మన మీద తరచూ దాడి చేస్తూ ఉన్నారో వాళ్లకు మట్టు పెట్టేటువంటి ప్రయత్నాన్ని ప్రారంభించింది. భారత ప్రభుత్వ నిర్ణయాన్ని, సైనికుల చర్యను సంపూర్ణంగా ఆహ్వానిస్తున్నాం, స్వాగతిస్తా ఉన్నాం. ఇది విజయవంతం కావాలి. చివరి ఉగ్రవాది హతమొందించేంత వరకు ఇది కొనసాగాలి. ఎన్నిసార్లు ఎన్నిసార్లు డెబ్బై ఒకటిలో వాళ్ళు ఇట్లనే తోక జాడిస్తే వాళ్ళ పరిస్థితి ఏమైంది? చివరికి తొంభై వేల మంది సైనికులు సరెండర్ అయినారు ఆ రోజు, ఇందిరాగాంధీ గారు ప్రధానిగా ఉన్నప్పుడు. మళ్ళీ కార్గిల్ అప్పుడు మళ్ళీ బుద్ధి చెప్పడం జరిగింది వాజ్పేయి గారు ప్రధానిగా ఉన్నప్పుడు. మళ్ళీ మళ్ళీ వాళ్ళు తోక జాడిస్తా ఉన్నారు. ఉగ్రవాదానికి మానవత్వం ఉండదు, దీన్ని మట్టు పెట్టాలి. మనం భారతీయులుగా, భారతీయ పౌరులుగా, దేశభక్తి ఉన్నవాళ్ళుగా సైనికుల వెంట మేమున్నామని మనం చెప్పేటువంటి ప్రయత్నమే ఈరోజు నీలకంఠాపురంలో మనం చేసినటువంటి ఈ ప్రదర్శన. ఈరోజే మన దేవస్థానంలో శత్రు సంహారం జరగాలి.
మన సైనికులు విజయవంతం కావాలి. ఈ భారతదేశం ఏ పరిస్థితుల్లో కూడా ఒక్క అంగుళం తన భూభాగాన్ని పోగొట్టుకోవడం కానీ, ఏ ఒక్క పౌరుడికి ఇబ్బంది కలిగే రీతిలో ఉండడం కానీ ఉండకూడదు. దానికి సంబంధించి ఈరోజు హోమాలు కూడా ప్రారంభమవుతా ఉన్నాయి. రేపు చాలా పెద్ద ఎత్తున హోమం కూడా జరగబోతా ఉంది. ఇది మన ఒక చిన్న ప్రయత్నం. ఈరోజు మన లక్ష్యం, మన కర్తవ్యం ప్రభుత్వానికి, సైనికులకు, మీరు ఈ ఉగ్రవాదుల్ని అణచివేయండి. మళ్ళీ ఈ ప్రపంచంలో ఏ ఉగ్రవాది కూడా భారతదేశం వైపు కన్నెత్తి చూడకూడదు అనేటువంటి దృఢ సంకల్పంతో మనం ముందు ఉందాం, వాళ్ళకి మద్దతు తెలుపుదాం. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ మన వైపు ఉన్నాయి, ఎందుకంటే మనం నిజాయితీగా ఉన్నాం కాబట్టి. దుర్మార్గుల మీద దుర్మార్గులకు ఎట్లా ఎవడైనా కాపు కాస్తాడు? కాయలేరు. ఇస్లామిక్ దేశాలన్నీ మన వైపే ఉన్నాయి, గుర్తుంచుకోవాలి. క్రిస్టియన్ దేశాలే కాదు, బౌద్ధ మతానికి సంబంధించిన దేశాలే కాదు, ముస్లిం దేశాలు కూడా ఒక్క పాకిస్తాన్ మినహాయిస్తే అందరూ మనకు మద్దతు ఇస్తా ఉన్నారు. ఎందుకంటే మనం న్యాయం వైపు ఉన్నాం కాబట్టి. మహాత్మా గాంధీతో ప్రారంభమైనటువంటిది ఇది చివరి వరకు ఎప్పటికీ కొనసాగుతూ ఉండాలి. ఈరోజు చాలా సంతోషం. అనుకున్న వెంటనే ఇక్కడ మనం ఇంతమంది పోగై ఈరోజు భారతీయులుగా మనం గర్విస్తూ, సైన్యం చేపట్టినటువంటి చర్యను గర్విస్తూ, ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని హర్షిస్తూ, మేము మీ వెంట ఉంటాం, మీరు పోరాడండి, తుద ముట్టించండి ఉగ్రవాదుల్ని, ఏ ఒక్క ఉగ్రవాది కూడా ఇంకా మిగలద్దు అనేటువంటి ప్రయత్నం ప్రారంభించినారు. ఈరోజు మన వాళ్ళు చేసినటువంటిది ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, తేడా. వాళ్ళు మన పౌరులను చంపినారు వచ్చి, మనం పాకిస్తాన్ పౌరుల మీద కాదు చేసినటువంటి దాడి. ఏ ఉగ్రవాద స్థావరాలైతే ఉన్నాయో ఆ ఉగ్రవాదులను మట్టు పెట్టడానికి చేసినటువంటి దాడి రాత్రి చేసినటువంటిది. వందల మంది ఉగ్రవాదులు చనిపోయినారు, ఇంకా వేల మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా హతమార్చారు. పౌరుల మీద కాదు భారతదేశం ఈరోజు చేపట్టినటువంటి ఉగ్రవాదుల మీద. ఈరోజు ఏ ముఖం పెట్టుకుని మళ్ళీ పాకిస్తాన్ మాట్లాడడానికి అవకాశం ఉంది? దోషులు ఈరోజు భారతదేశం ఈరోజు పాకిస్తాన్ను దోషిగా నిలబెట్టింది. కారణం ఆ దేశానికి బాధ్యత, పాకిస్తాన్ ప్రభుత్వానికి బాధ్యత, పాకిస్తాన్ సైన్యానికి బాధ్యత. ఉగ్రవాదులను వాళ్ళు ఏ విధంగా పోషిస్తారు?